పర్వాలిపెట్టండి నేను నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల విద్యార్థిని విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాను సో ఎంక్వైరీ వారంగా ఆ యొక్క ఎక్సర్ని కూడా అదుపులోకి తీసుకున్నాము ఆయన కూడా అరెస్ట్ చేసి క్రిమాండ్ అనేది రిమాండ్కి పంపిస్తున్నాము కఠినమైన చర్య తీసుకుంటాం ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు ఆమె వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు అది చాలా సంతోషించే విషయం మంచి పరిణామం అది సో మా గౌరవ సూపర్నెంట్ పోలీస్ ఎస్పీ గారు సిన్హా సార్ గారు అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలని మనం నిర్వహిస్తూ ఉన్నాం సో అందులో అటువంటి కార్యక్రమాల వల్ల ఈరోజు ధైర్యంగా పిల్లలను ముందుకు వచ్చారు చాలా గమనించాల్సిన విషయం గుర్తించాల్సిన విషయం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాం చట్ట ప్రకారంగా అన్ని పూర్వపరాలను కూడా విచారిస్తాం తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం అది మీ పూర్తిగా విచారిస్తాం చెప్తాం మీకు అంటే ఇది బోక్సో కేసు కింద కూడా నమోదు చేసాం మనం కాబట్టి ఏంటంటే మనం వివరాలు అనేవి కొంచెం కొంత గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది దర్యాప్తు కూడా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మనం ఇంతవరకు మనం వివరాలు చెప్తాము దయచేసి మీరు కూడా మాకు సహకరించాలి